ఆవాలు, జీలకర్ర వేసాను. కొంచెం నూనె ఎక్కువ పడుతుంది అరటికాయ పోపుకి. తాలింపు గింజలు, శనగపప్పు. నేను శనగపప్పు కొంచెం తక్కువ వేసుకుంటాను, మీరు కావాలంటే ఎక్కువ వేసుకోండి. మినపప్పు ఎక్కువ వేస్తాను. అవి వేగాక ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం, ఎండుమిరపకాయలు, కరివేపాకు. లైట్గా వేగింది. అల్లం, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఉల్లిపాయ. మీకు ఇష్టం అయితే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ వేసుకోండి, నేనైతే వేస్తాను. ఎండుమిర్చి తెచ్చేస్తాను. ఇంగువ కొంచెం, అది కూడా మీ ఆప్షన్, మీకు ఇష్టమైతే వేసుకోండి. పసుపు, ఉప్పు. అరటికాయ ఇదొక రకం పోపు. ముక్కలు కోసి పెడతారు, ఇలాగా వేస్తారు, చక్రాల్లా కోసుకొని చాలా రుచిగా ఉంటుంది. పది నిమిషాలు వేగితే అయిపోతుంది. హైలో పెట్టి వేసుకోవాలి, సిమ్లో పెట్టకూడదు. ముక్క ఉడికిపోయింది. మీకు ఇష్టం అయితే దింపేసుకోవచ్చు. నేనైతే ఇంకా కొంచెం వేపుతాను, పదిహేను నిమిషాలు వేపుతాను నేను. మీకు మీకు ఇష్టమైతే పది నిమిషాలు చాలు. ఉడికిపోయింది మొక్క.